కరువు కాటకాలు, ఆకలి కేకలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆఫ్రికా దేశాలు. Kenya, సోమాలియా దేశాల పరిస్థితి మరింత దారుణం. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఈ రెండు దేశాలే అత్యధిక కరువులను ఎదుర్కొన్నాయి. కాగా గత నాలుగు దశాబ్దాల్లో ఎన్నడూ లేనంత తీవ్రమైన కరువుతో ఇప్పుడు Kenya కొట్టుమిట్టాడుతోంది. లక్షలాది మంది జనం తిండి తిప్పలు లేక అల్లాడుతున్నారు. నాలుక తడుపుకునేందుకు గుక్కెడు నీటి కోసం తపిస్తున్నారు. ప్రజలు అంటువ్యాధుల బారిన పడుతున్నారు. ఈ ప్రాంతాల్లో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతల కారణంగా భూమి మీద తేమ ఆవిరవుతోంది. నదులు, సరస్సులు, జలాశయాల్లో నీటి మట్టాలు వేగంగా పడిపోయాయి. చిన్నపాటి చెరువులు కూడా ఎండిపోతున్నాయి. భూగర్భ జలమట్టాలు పడిపోతున్నాయి. ఈ ప్రతికూల సిచ్యువేషన్స్ దేశాన్ని తీవ్రమైన కరువులోకి నెట్టేశాయి. పదిహేను లక్షల మంది తీవ్రమైన ఆహార అభద్రతను ఎదుర్కొంటున్నారు. దానా దొరక్క ఏకంగా డెబ్బై శాతం పశువులు ప్రాణాలు కోల్పోయాయి. దీంతో రైతులు కరువు పరిస్థితుల్ని తట్టుకునేందుకు పశువులకి బదులు ఒంటెల మీద పెట్టుబడి పెడుతున్నారు. ఆహార వనరులు కూడా తగ్గిపోవడంతో తిండి గింజల ధరలు అమాంతం పైకి ఎగిశాయి. బహిరంగ మార్కెట్లో మొక్కజొన్న ధరలు ఐదేళ్ల సగటు కంటే పది నుంచి తొంభై శాతం అధికంగా ఉన్నాయి. తక్కువ పారిశ్రామికీకరణతో ఇక్కడ గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు తక్కువే అయినా తక్కువ వర్షపాతం, గ్లోబల్ వార్మింగ్ కరువుకి కారణమవుతున్నాయి. మారుతున్న వాతావరణానికి అనుగుణంగా భవిష్యత్తులో కరువు ప్రభావాలను తగ్గించడానికి దేశానికి ఆర్థిక మద్దతుని పెంచాలని Kenya ప్రభుత్వం, అంతర్జాతీయ సంస్థలు కోరుతున్నాయి. ఇక అనావృష్టికి తోడు అతివృష్టి కూడా Kenya ప్రజలకి శాపంగా మారింది. ఈ ఏడాది వరదల కారణంగా లక్షలాది కుటుంబాలు సర్వం కోల్పోయాయి. మహిళలు తమ పిల్లలతో ఆశ్రయం కోసం వందల కిలోమీటర్స్ కాలినడకన వెళ్లటం కరువు పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పటానికి నిదర్శనం.